ప్రతి ఒక్కరికి జాబ్ కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది బ్రదర్? జాబ్ ఇచ్చేవాళ్ళు కావాలి. సో నువ్వు ఎంటర్ప్రెనర్ అవ్వాలి. Hello guys, first of all ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో ఆఖరి వరకు చూడండి. మెయిన్గా మన శ్రీకాకుళం పీపుల్స్ చూడండి. ఎందుకంటున్నానంటే, సో ఫర్ ఎగ్జాంపుల్ వరల్డ్లో ఎక్కడికి వెళ్ళినా సరే మన శ్రీకాకుళం పీపుల్స్ అక్కడ పక్కగా ఉంటారు. ఎందుకో ప్రతి ఒక్కరికి తెలుసు నిరుద్యోగత. దీనికి మెయిన్గా రీజన్ ఏంటంటే మన శ్రీకాకుళంలో ఎక్కువగా ఇండస్ట్రీస్ లేకపోవడం, అది ఒకటే రీజన్. ఎందుకంటే వేరే మిగతా స్టేట్లకు వెళ్ళి మిగతా వరల్డ్స్కి వెళ్ళి చేస్తున్నారంటే అర్థం ఏంటి, వీళ్ళకి నాలెడ్జ్ ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళి చేయగలుగుతున్నారు. సో ఆ నాలెడ్జ్ని మన శ్రీకాకుళం పైన మనం యూజ్ చేసుకుంటే మన శ్రీకాకుళం డెవలప్ అవుతుంది. మెయిన్గా ఇక్కడ డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు జరిగింది జరిగినట్టు వదిలేయండి. ఇన్ ఫ్యూచర్లో మన శ్రీకాకుళంలో మూలపేట పోర్ట్ అయితే రాబోతుంది. అయితే ఈ మూలపేట పోర్ట్ ద్వారా అయితే మన శ్రీకాకుళం ఇంకా చాలా బాగా డెవలప్ అవబోతుంది. ఎందుకంటే మీరు రీసెంట్గా న్యూస్లో చూస్తున్నారు, ఇన్వెస్టర్స్ అయితే వస్తూనే ఉన్నారు, చాలా కంపెనీస్ అయితే వస్తున్నాయి. సో దీన్ని అదునుగా చూసుకొని మీరు ఒక వినూత్నమైన ఆలోచనని ఆలోచించండి. ఫస్ట్ థింగ్ ఏదైతే ఈ ఏరియాలో మన శ్రీకాకుళం ఏరియాలో అవసరపడుతుందో అని మీరు ఒకసారి ఆలోచించండి, దాన్ని ఇంప్లిమెంట్ చేయండి, బ్యాక్ అండ్ రీసెర్చ్ చేయండి. జస్ట్ ఆలోచన వచ్చింది పెట్టేయడం కాకుండా. అండ్ నా గురించి అంటారా, నేను కూడా అదే పనిలో ఉన్నాను, త్వరలోనే మీకు అనౌన్స్మెంట్ ఇస్తాను. ప్రతి ఒక్కరికి జాబ్ కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది బ్రదర్? జాబ్ ఇచ్చేవాళ్ళు కావాలి. సో నువ్వు ఎంటర్ప్రెనర్ అవ్వాలి. జై హింద్ గాయ్స్, మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.